ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ పాలన అని అంటున్నారు. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి, మీరు హోంమంత్రి, మీరే ముఖ్యమంత్రి, మీరు ఎందుకు రాజీనామా చేయాలనో నేను చెప్తా. ఇప్పటికి కూడా సూర్యాపేటలో కోదాడ నియోజకవర్గంలో చిల్కూరు అనే పోలీస్ స్టేషన్లో రాజేష్ అనే ఒక దళిత యువకుణ్ణి సీఎంఆర్ఎఫ్ నిధులు పక్కదోవ పట్టినాయి, వాళ్లకు రావాల్సిన నిధులు వేరే వాళ్లకు పోయినాయని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇచ్చిననే తీసుకుపోయి ఆ రాజేష్ అనే ఒక దళిత యువకుడిని తీసుకుపోయి ఎస్ఐ కానిస్టేబుల్ అందరూ కుల్ల ఒడిచి ఘోరంగా థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేసి అతన్ని ఇంటరాగేట్ చేస్తే అతను చచ్చిపోయాడు. 48 గంటల నుండి ఆయన శవాన్ని పెట్టుకొని అదే చిల్కూరు గూడెంలో ఆ పేద దళితులందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ఇంతవరకు హోంమంత్రి నుంచి ఒక్క స్టేట్మెంట్ లేదు. మరి ఎందుకున్నావు రేవంత్ రెడ్డి గారు మీరు హోంమంత్రిగా? నాయన రాజేందర్ రెడ్డికి ఇది కనిపిస్తలేదా? నీ చుట్టుపక్కల ఉండే గ్యాంగ్ మెంబర్లకి ఇవి కనిపిస్తలేవా? 48 గంటల నుండి శవాన్ని అక్కడే పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. ఎక్కడ పోయిన మరి మీరు? ఎందుకు ఆ పోలీస్ ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకుంటలేరు? అదే విధంగా ఒక వారం రోజుల క్రితం ఎర్ర రాజశేఖర్ అనే ఒక దళిత యువకుడు వాళ్ళ తమ్ముడేదో కులాంతర వివాహం చేసుకుంటే అవతలి వర్గం వాళ్ళు నా మీద దాడి చేస్తారని చెప్పి తండ్రి కొడుకులందరూ పోయి షాద్నగర్ ఎస్ఐకి కంప్లైంట్ చేస్తే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా నిందితులతో కుమ్మక్కైతే ఆ రాజశేఖర్ అనే యువకుడిని పత్తి పొలాల్లోకి తీసుకొని పోయి ఘోరంగా కొట్టి శవానికి కాలబెట్టిండ్రు. ఎక్కడ పోయినావయ్యా రేవంత్ రెడ్డి హోంమంత్రి? ఎందుకు ఆ పోలీస్ ఆఫీసర్లను అరెస్ట్ చేయలేదు? ఎందుకు వాళ్ళ మీద అట్రాసిటీ కేసు పెట్టలేదు? ఏ బేసిస్ మీద మీరు పనిచేస్తున్నారు? మరి నేను అడుగుతున్నా, ఇదే రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఇదే పోలీస్ అధికారులను అడుగుతున్నా. రోహన్ రెడ్డి, కొండా సుష్మిత, ఈ వరంగల్కు చెందిన కొండా సుష్మితనే చెప్పింది కదా. కొండా సుష్మిత ఏం చెప్పింది? రోహిన్ రెడ్డి రేవంత్ రెడ్డి బంగ్లా నుంచి వచ్చిండు, వచ్చి గెస్ట్ హౌస్లో ఆ డక్కన్ సిమెంట్ వాళ్ళను అక్కడి నుంచి హుజూర్ నగర్ నుంచి పిలిపించిండు, పిలిపించి తుపాకీ పెట్టి బెదిరించిండు అని చెప్పి టాస్క్ ఫోర్స్ వాళ్ళకు కుల్లం కుల్ల ఇదే వరంగల్కు చెందిన కొండా మురళి వాళ్ళ బిడ్డ కొండా సుష్మిత చెప్పింది. టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా పోయినరు. మరి రోహిన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? సుమంత్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి దాని గురించి మాట్లాడేంది రాజేందర్ రెడ్డి? ఇప్పుడు వాళ్ళను ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండో రాజేష్ రెడ్డిని తీసుకుపోయి ఘోరంగా థర్డ్ డిగ్రీ టార్చర్ చేసి చంపేసిండ్రు ఆ పిల్లగాన్ని. ఎర్ర రాజశేఖర్ అనే పిల్లగాడు నన్ను చంపుతారు మొర్రో అని ఏడ్చినా కూడా చేసిండ్రు. మరి ఏమైంది హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి? ఎందుకు దీని మీద మాట్లాడడం లేదు? ఈ విషయాలను పక్కన పెట్టి మళ్ళీ పొద్దున్న లేచినప్పటి నుంచి మాది prajapalana, ఇందిరమ్మ పాలన, prajapalana, ఇందిరమ్మ పాలన అని అంటున్నావు. ఇక మూడవది, ఇవన్నీ ఏదో ఏమన్నా నేను నాయన రాజేందర్ రెడ్డి అంటాడు మేము 6 గ్యారంటీలు 78% చేసినాం అంటున్నారు. అంటే నీకన్నా చదువు రాకుండా ఉండాలి, లేకపోతే మీ బాస్ కన్నా చదువు రాకుండా ఉండాలి. ఇచ్చింది మీరెంత? ఆ అరకొర మీరు ఆ మహిళల ఉచిత బస్సు పెట్టి మొత్తం కూడా బస్సులలో యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితి ఉన్నది. బస్సులలో యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితి ఉన్నది మీరు చేయబట్టి. విపరీతమైన ప్రెషర్లో ఉన్నారు ఆర్టీసీ వాళ్ళు. అందుకొరకే మన వరంగల్ హైదరాబాద్ తోవకి యాక్సిడెంట్ అయింది. అదేవిధంగా మన చేవెళ్ళ తోవలో 20 మంది చచ్చిపోయారు, 24 మంది చచ్చిపోయారు. దానికి కారకుడు స్వయాన రేవంత్ రెడ్డి. నేను ఓపెన్ చెప్తున్నా. ఎందుకు చెప్తా, ఎందుకు రేవంత్ రెడ్డి? నిజానికి చేవెళ్ళ హైదరాబాదు మార్గాన్ని 4 లేన్ చేయాలని kcr గారి ప్రభుత్వంలోనే టెండర్లు అయినాయి. దానికి ఎవరో ఎన్జీటీకి పోయినరు కేసులో. మరి ఆ కేసు విత్డ్రా చేయించి టెండర్ వేయాలి కదా, ఆ టెండర్ వేసి ఆ వర్క్ స్టార్ట్ చేయాలి కదా. ఆ వర్క్ స్టార్ట్ చేయకుండా రేవంత్ రెడ్డి ఏం చేసిండో తెలంగాణ ప్రజలు గమనించాలి. ఈయనకు 15,000 ఎకరాల భూములు ఈయన కుటుంబ సభ్యులకు కల్వకుర్తి ఏరియాలో ఉన్నాయి. ఆ కల్వకుర్తి ఏరియాల భూములకు రేట్లు రావాలని, ఆ భూముల్లో పెద్ద ఎత్తున కూడా మేము ఏదో చేస్తున్నామని చెప్పి ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ అని చెప్పి డ్రామా వేస్తూ దానికి 8 లేన్ రోడ్డు శాంక్షన్ చేసి ఆ కాంట్రాక్ట్ తీరా తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతానికి చెందిన బీజేపీ ఎంపీ సీఎం రమేష్కి ఇచ్చిండు. ఇవ్వడమే కాకుండా ఆయనకు మొబిలైజేషన్ అడ్వాన్స్లు కూడా ఇచ్చిండట. ఇక చూడండి కథ. మరి ఈ పేదోళ్ళు నడిచే రోడ్ల మీద, ఆర్టీసీ బస్సులు పోయే రోడ్ల మీద వాటిని 4 లేన్ చేయడానికి ఎందుకు నీకు చేయొస్తలేదు రేవంత్ రెడ్డి గారు? ఇంతకుముందు వినయ్ భాస్కర్ గారు చెప్పిండ్రు, కామారెడ్డి సాక్షిగా బీసీలను మోసం చేసినావు, చేవెళ్ళ సాక్షిగా ఎస్సీలను మోసం చేసినావు, వరంగల్ సాక్షిగా రైతులను మోసం చేసినావు, సరూర్ నగర్ సాక్షిగా యువకులను మోసం చేసినావు. ఇలా సిగ్గుతో తల వంచుకోవాలి మీరు రేవంత్ రెడ్డి గారు, నాయన రాజేందర్ రెడ్డి గారు. వరంగల్ నుండి అందరు నాయకులు, ఇక్కడ కడియం శ్రీహరి గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా పనిచేసిండ్రు. ఈ చరిత్రలో ఎప్పుడు కూడా కాలేజీలు బంద్ కాలే, ప్రైవేట్ కాలేజీలు. ఫీ రియంబర్స్మెంట్ 8,000 కోట్ల రూపాయల ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించినందుకు ప్రైవేట్ యజమానులను కూడా ఇవాళ బంద్ చేసిండ్రు, సర్టిఫికెట్లు ఇస్తలేరు. మరి ఇక్కడ డబ్బులు ఇవ్వాల్సింది ఇక్కడ, కానీ మీరు ఎక్కడ పెడుతున్న డబ్బులు ఇప్పుడు? prajapalana వారోత్సవాలు అని చెప్పి 8వ తారీఖు 9వ తారీఖు డిసెంబర్లో మీ ప్రైవేటు భూములుండే ఫ్యూచర్ సిటీలో 3,000 మంది పోలీసులతోని బందోబస్తు పెట్టి prajapalana వారోత్సవాలు పెడుతున్నారు. ఇంతకన్నా పెద్ద జోకు, ఇంత పెద్ద ద్రోహం ఏదైనా ఉంటుందా? నిన్న నాయన రాజేందర్ రెడ్డి గారు ఇంకో మాట అన్నారు. ఏమన్నారు ఆయన? మేము అప్పు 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 అప్పు, మీరే అప్పు తీసుకొచ్చినట్టు. అప్పు తీసుకొచ్చిండ్రు kcr గారు. అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం కట్టిండ్రు, కోటి ఎకరాల నీళ్ళు అందించిండు, రైతుల దిగుబడి ఎన్నో రెట్లు పెంచిండు. అదేవిధంగా మిషన్ భగీరథ తీసుకొచ్చిండు, 29 మెడికల్ కాలేజీలు పెట్టిండు, అప్పులే తీసుకొచ్చి లక్షలాది కోట్లాది మంది తెలంగాణ బిడ్డల భవిష్యత్తును వాళ్ళ తలరాతను మార్చిండు. మీరు 4 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చిండ్రు. ఒక్కటే ముచ్చట చెప్పాలి ఇవాళ మీరు ఓపెన్గా వరంగల్ నయీం నగర్ చౌరస్తా రమ్మంటే నయీం నగర్ చౌరస్తాకు వస్తాం, అంబేద్కర్ బొమ్మ దగ్గర కంటే అంబేద్కర్ బొమ్మ దగ్గరకు వస్తాం, హన్మకొండ చౌరస్తా కోహినూరు కేఫ్ దగ్గరికి రమ్మంటే అక్కడికి వస్తాం. మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మీరు 4 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి మీరు ఏం చేసిండ్రు? పెద్దమ్మగడ్డకు రమ్మంటే పెద్దమ్మగడ్డకు వస్తే వినాయకకి ఏమైనా పాపులర్ ఏమన్నా లొకేషన్స్ ఉంటే అక్కడికి కూడా మేము పోతాం. మీరు రామప్ప రమ్మంటే రామప్ప వస్తాం, అదే హన్మకొండ బస్ స్టాండ్కి రమ్మంటే హన్మకొండ బస్ స్టాండ్కి వస్తాం. మీరు 4 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి ఏమేం చేసిండ్రో చెప్పండి.
4 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినా ఉన్నారు. అదేవిధంగా మరి 1,72,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినామని చెప్పేసి మీరు స్విట్జర్లాండ్, సౌత్ కొరియా, లండన్లో థేమ్స్ నది ఒడ్డున నడుచుకుంటా రేవంత్ రెడ్డి మొత్తం ఫోటోలు దిగండు. సౌత్ కొరియా సియోల్ దగ్గర ఫోటోలు దిగండు. 1,72,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినా అన్నాడు. నేను ఇవాళ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా, 1,72,000 కోట్ల పెట్టుబడులతోని ఎన్ని పరిశ్రమలు మీరు తెలంగాణలో పెట్టిండ్రు చూపారు. ఎందుకు రాజేందర్ రెడ్డి గారు ఇన్ని అబద్ధాలు మాట్లాడి మళ్ళీ జోకర్ అవుతారు మీరు? ఆల్రెడీ ముఖ్యమంత్రి జోకర్ లాగా తయారైండు, మళ్ళీ మీరు కూడా అట్లనే తయారవుతున్నారు. సో అందుకొరకు మరి మళ్ళొక్కసారి ఈ అబద్ధాలు మానడం ఆపాలి, దళితుల మీద దాడులు ఆపాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ హోంమంత్రి ఆయన దగ్గరే ఉంది, విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉంది. 110 మంది పిల్లలు ఇప్పటి వరకు గురుకుల పాఠశాలలో చచ్చిపోయినారు. నిన్నటికి నిన్న కల్వకుర్తిలో ముద్విన్లో మాకు ఫిజిక్స్ టీచర్ లేడని చెప్పేసి విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చిండ్రు. టీచర్లు ఇవ్వలేనంత దుస్థితిలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక ఇంతకన్నా మీకు ఇంకా ఏం కావాలి మీకు? అందుకొరకు అర్జెంటుగా మీరు రాజీనామా చేయాలి. రాజీనామా చేసి మీరు వదిలిపోతేనే ఈ తెలంగాణకు పట్టిన శని వదులుతుంది అని చెప్పి.